నెల్లూరు జిల్లా గూడూరులోని అల్లూరి ఆదిశేషారెడ్డి స్టేడియంలో 6 టీవీ క్యాలెండర్ను ఆవిష్కరించిన గూడూరు శాసనసభ్యులు పాశిం సునీల్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముందుగా గూడూరు నియోజకవర్గంలోని ప్రజలకు మరియు టీడీపీ నాయకులకు భోగి, సంక్రాంతి మరియు కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఎల్లప్పుడూ ప్రజల పక్షాన నిలబడుతూ నిజాలు నిర్భయంగా వార్తలు ప్రసురిస్తున్న TV6కి ధన్యవాదాలు తెలిపారు. రాబోయే రోజుల్లో 6 టీవీ నెంబర్ 1 స్థానంలో ఉంటుందని, ఎంతో ఉన్నత స్థాయికి ఎదగాలని, ఎల్లప్పుడూ ప్రజల పక్షానే ఉండాలని గూడూరు శాసనసభ్యులు పాశిం సునీల్ కుమార్ పేర్కొన్నారు.
ఏం క్లాస్ కొట్టి ఎంకరేజ్ చేయరా?
సామాన్యుడికి ఆరో ప్రాణం 6 టీవీ. సామాన్యుడికి ఆరో ప్రాణం 6 టివి క్యాలెండర్ విడుదల చేయడం చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో 6 టీవీ అన్ని ఛానల్స్ కన్నా ప్రథమ స్థానంలో ఉండి ప్రజల యొక్క సమస్యల్ని నిర్భయంగా ఏ ఒత్తిడి లేకుండా ఉన్నదున్నట్టు ప్రజలకి చూపించాలని చెప్పి మనస్ఫూర్తిగా యజమాన్యాన్ని కోరుతున్నా. సమాజంలో ఉన్నటువంటి లోటుపాట్లని, అవినీతి అక్రమాలని బయటపెట్టి మొత్తం నెంబర్ 1 టీవీగా ఎదగాలని చెప్పి మా 6 టీవీ వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అలాగే మాకు ఇక్కడ మా అబ్బాయి ముఖ్యంగా మా రఘు చాలా యాక్టివ్, ఏది కూడా చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో మంచి ఈ వృత్తిలోనే బాగా ఎదిగి మంచి స్థానంలో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మా రఘుకి అభినందన తెలియజేస్తున్నాను.